అంతర్జాతీయ మాదక ద్రవ్యాల అక్రమ వినియోగ వ్యతిరేక దినం సందర్భంగా విజయవాడలోని పటమట స్టేషన్ సిఐ మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో మారిసు స్టెల్లా కాలేజీ యాజమాన్యం, విద్యార్థులు, ఎన్జిఓలు, పటమట పోలీస్ సిబ్బంది, మహిళా పోలీసులు కలిసి భారీ ర్యాలీ మారిస్ స్టెల్లా కాలేజీ నుంచి బెంజ్ సర్కిల్ వరకు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సెంట్రల్ ఏసీపీ భాస్కర్ రావు, గుణదల సిఐ వాసిరెడ్డి శ్రీను పాల్గొన్నారు. ప్రజలు, విద్యార్థులు ఎవరు కూడా మాదక ద్రవ్యాల జోలికి పోకుండా ఉండాలని, అలానే మాదక ద్రవ్యాలకు సంబంధించిన సమాచారం పోలీస్ శాఖకు అందించడంలో తమ వంతు పాత్ర అందరూ పోషించాలని కోరారు. అలానే సమాచారం అందించే వారి వివరాలు గోప్యంగా ఉంచుతారని కోరడం జరిగింది. ఈ సందర్భంగా మాదక ద్రవ్యాల అక్రమ రవాణా వ్యతిరేకంగా పోలీసులు భారీ మానవహారాన్ని బెంజ్ సర్కిల్ వద్ద నిర్వహించడం జరిగింది.
మాదక ద్రవ్యాలు రహిత సమాజం, యువత మేలుకో, మాదక ద్రవ్యాలు మానుకో, అరికట్టాలి, అరికట్టాలి, మాదక ద్రవ్యాల అక్రమ రవాణాను అరికట్టాలి.